తప్పిపోయినటువంటి మార్గం, చెరిపిపోయబడినటువంటి మార్గం, చెదర కొట్టబడినటువంటి ప్రజలందరినీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఏకం చేసినాడు. ఏకం చేసే గ్రంథాల ద్వారా, పుస్తకాల ద్వారా, పత్రికల ద్వారా మనుషులందరినీ మరలా క్రీస్తు అనే సంఘంలో సమకూరుస్తున్నాడు ఆయన. పౌలు ఎందుకు హెచ్చరించినాడు అనంటే, మరలా చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది. మరలా ఎలాంటి మార్గంలోనికి వెళ్ళిపోతున్నారు? చెడు మార్గం. నువ్వు అలాంటి మార్గంలోకి వెళ్ళిపోతున్నావేమో గుర్తుపెట్టుకో, హెచ్చరిస్తున్నాడు దేవుడు నిన్ను. ఏదైనా కానీ, ఏ క్రియనైనా కానీ, చిన్నది కానీ పెద్దది కానీ, ఒక రకానికి సంబంధించింది కానీ, పాపము పాపమే. మనుషులు ఎలాంటి దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్నారు అని అంటే చూడండి, 6వ వచనం, ఆది కాండం 6వ అధ్యాయం 6వ వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా
సంతాపము నొందిన
సంతాపము నొంది తన హృదయంలో చొచ్చుకొనెను, నొచ్చుకొనెను.
తన హృదయంలో నొచ్చుకొనెను.
నొచ్చుకొనెను అంటే
బాధపడినాను.
అనవసరంగా సృష్టించినానే వీళ్ళని నేను, వేస్ట్, అనవసరంగా
సృష్టించిన
ఇంత అన్యాయం చేసినారు వీళ్ళు నాకు. నేనేమన్నా వీళ్ళకి అన్యాయం చేసినానా? లేదు. ఎందుకని ఇంత అన్యాయం చేయవలసి వచ్చింది? వీరిని ఏమన్నా సరిగ్గా సృష్టించలేదా అని అంటే, మహిమ కలిగిన దేహాలతో సృష్టించినాడైనా. శరీర దేహం ఉన్నప్పటికీ వాళ్ళు ఎలాంటి దేహాలు కలిగి ఉన్నారు? మహిమ దేహాలు కలిగి ఉన్నారు. పాపము లేని వారుగా ఉన్నారు, ఆశీర్వదించబడిన వారుగా ఉన్నారు. కానీ ఎవరి మాట విన్నారు చెప్పండి? సాతాను మాట విన్నారు. వాస్తవానికి ఎవరి మాట వినాలా?
దేవుని మాట.
ఎందుకు? ఆయన సృష్టించినాడు కాబట్టి, సృష్టికర్త ఆయన కాబట్టి ఆయన మాట వినాలా. తల్లి గర్భంలో నువ్వు జన్మించినావు కాబట్టి నీ తల్లిదండ్రుల మాట నువ్వు వినాలా. నీ తల్లిదండ్రులు నిన్ను పెంచి పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళకు లోబడాలా. అంతేగాని నువ్వే నాకు చెప్పనీకా అంటారు కొంతమంది పిల్లలు. అంటారా అన్నారా? ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలు, యూత్, యవనస్తులు, యవన స్త్రీలు, నువ్వేం చెప్తావు డాడీ, నీకే తెలియదు, మాకు చెప్తావు నువ్వు అని అంటారు.
వాళ్ళ కడుపులో పుట్టి వాళ్ళు పెట్టే ఆహారం తిని, అన్నం పప్పు తిని, ఆదివారం మటన్ తిని, నువ్వు ఇది చేయొద్దు నాయనా అంటే నాకు చెప్పొద్దని నువ్వు అంటావా? ఒక వారం అంతా నీకు అన్నం పెట్టకుండా నీ సంపాదన అయినా నువ్వు సృష్టించుకొని, నువ్వు సంపాదించుకొని, నువ్వు కూలి సంపాదించుకొని, నువ్వు ఎడిగలో ఉండు అని అప్పుడు నీకు బాధ్యతలు అప్పగిస్తే అప్పుడు నీ ఈపు విమానం అవుతుంది. అప్పుడు అర్థమవుతుంది నీకు వాళ్ళు ఎలాంటి బాధ కలిగి ఉన్నారు, ఎలాంటి కష్టం కలిగి ఉన్నారు, ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నారో అప్పుడు తెలుస్తుంది. మంచిగా మంచి నడవడిక నడుచునాయనా అని నీకు మంచి మాటలు చెప్తే నువ్వు వినవు కదా. తప్పిపోయిన కుమారులాగా మొత్తం నాశనమై ఇంటికి రా. ఎట్లా రావాలి నువ్వు ఇంటికి? మొత్తం నాశనం అయిపోయి పందులు మేసే ఆహారాన్ని మేసి, కుక్కలు తినే ఆహారాన్ని తిని అప్పుడు రా నీ తల్లిదండ్రుల దగ్గరికి. బాగుంటుంది అప్పుడు? సిగ్గు అవుతుందా కాదా రావడానికి అప్పుడు చెప్పండి? కానీ తప్పిపోయిన కుమారునికి సిగ్గు కాలే. నా తండ్రి దగ్గరనే చాలామంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, నేను ఒకరి దగ్గర పనిచేయడం ఏందని తండ్రిని గుర్తు చేసుకొని తప్పిపోయిన వాడు మరలా తండ్రి దగ్గరకు వచ్చినాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. హల్లెలూయా. అట్లీస్ట్ అట్లనన్నా మరలా తిరిగి దేవుని దగ్గరికి రా. అట్లనే పోయిన జీవితాన్ని అట్లనే వెళ్ళిపోకుండా, తప్పిపోయింది కదా అని తప్పిపోకుండా కంప్లీట్గా మరలా తిరుగు, దేవుని దగ్గరికి రా, నీ తల్లిదండ్రుల దగ్గరికి రా, నీ ఫ్రెండ్స్ దగ్గరికి రా, నీ బంధువుల దగ్గరికి రా, నీ రక్త సంబంధికుల దగ్గరికి రా. ఎక్కడ తప్పిపోయినావో, ఎక్కడ చెడిపోయినావో, ఎక్కడ పాడైపోయినావో అక్కడి నుండే లేపబడాల. అంతేనా కాదా? అంతే, గుర్తు చేసుకో అంతే. ఏడ పడిపోయినావో, ఎక్కడ చెడిపోయినావో, ఎక్కడ తప్పిపోయినావో, ఎక్కడ వెనకబడి ఉన్నావో అక్కడ గుర్తు చేసుకోవాలా. ఎక్కడ పడిపోయినావో అక్కడ నుండే మరలా లేపబడాల. అలాంటి పరిస్థితులు లోకంలో చాలామంది జీవన విధానాలలో ఉన్నాయి. నువ్వు అలాంటి పరిస్థితులలో ఉన్నావేమో, ఒకసారి నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. పితరులందరూ తప్పిపోయిన జీవన విధానాలు కలిగి ఉంటే నోవాహు.